హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము విజయవాడకు వచ్చాము అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. సో అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి మేము ఇటు ప్రకాశం బ్యారేజ్ సైడ్ నుంచి వచ్చాము. ప్రకాశం బ్యారేజ్ కి ఆ పేరు ఎలా వచ్చిందనేది ఒక చిన్న స్టోరీలో చెప్తాను, వినేయండి. సో ప్రకాశం బ్యారేజీని పంతొమ్మిది వందల యాభై నాలుగులో శంకుస్థాపన అనేది జరిగింది. దానికి పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు అంటే ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి చేత ప్రారంభించారు. సో ఆయనకి గుర్తుగా ఆ బ్యారేజ్కు ప్రకాశం అనే పేరు పెట్టడం జరిగింది. దీని పొడవు వచ్చేసి వన్ పాయింట్ టూ కిలోమీటర్స్. ఇది అండి Prakasam barrage story. So next నేను అమ్మవారి టెంపుల్ బయటే చూపిస్తున్నాను, లోపల చూపించట్లేదు, ఎందుకంటే కెమెరాస్ not allowed. So మీరు కూడా చూసేయండి బయట వరకు. So thank you so much for watching.